పహల్గాం ఉగ్రదాడి సమయంలో సహాయ సహకారాలను అందించిన స్థానికులను పీడీపీ ఎమ్మెల్యే వహీద్ పారా సత్కరించారు. బైరసన్ లోయ ఉగ్రవాదుల పర్యాటకులపై విచక్షణారహితంగా జరిపిన కాల్పుల్లో గాయపడిన వారిని పహల్గాంలోని స్థానికులు రక్షించారు. క్షతగాత్రులను తమ భుజాలపై మోసుకొని పహల్గాంలోని ఆసుపత్రిలో చేర్పించారు. తీవ్రంగా గాయపడిన వారికి రక్తదానం కూడా చేశారు. ఈ నేపథ్యంలో పహల్గాంలోని స్థానికులను సత్కరించేందుకు పీడీపీ ఎమ్మెల్యే వహీద్ పారా నిర్ణయించుకుని వారికి మెడల్ అందజేశారు. ఉగ్రదాడి సమయంలో స్థానికులు వ్యవహరించిన తీరుపై పర్యాటకులు హర్షం వ్యక్తం చేశారని ఎమ్మెల్యే వహీద్ పారా తెలిపారు. అయితే దాడికి వెనక స్థానికుల పాత్ర ఉందని చెప్పడం సరికాదని ఆయన అన్నారు. దేశం బయట నుంచి వచ్చిన వ్యక్తులు దాడి చేస్తే స్థానికులపై ఆరోపణలు చేయడం సరికాదని వ్యాఖ్యానించారు. ఉగ్రదాడిలో ప్రాణ నష్టంపై కశ్మీర్ మొత్తం దుఃఖ సాగరంలో ఉందని చెప్పారు. ఉగ్రదాడి తర్వాత జమ్మూ కశ్మీర్లో పర్యాటకం మొత్తం పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.